నమస్కారం గురువుగారు.
అమ్మ జయ గురు దత్తమ్మ.
అది మెట్లు ఎక్కి వచ్చేటప్పుడు పక్కన చూస్తుంటే సమాధి, దానిపైన శివలింగం ఉంది, ఎందుకు అలాగా?
యాక్చువల్గా ఆయన సిద్ధేశ్వర మహారాజ్ అని దత్తాత్రేయ స్వామికి 60 సంవత్సరాలు సేవ చేసిండు అనమాట.
ఓహోహో.
తర్వాత ఆయన పరమపదిస్తే దానికి అక్కడ సమాధి చేశారు. అయితే శివలింగం ఎందుకంటే గిరి సాంప్రదాయంలో పెడతారనమాట. సమాధి కట్టి దానిపైన శివలింగం అయితే దేవునికి ఆ శివునిలో ఐక్యమైనట్లు పూజిస్తారనమాట అట్లా.
ఓ. అలాగే గురువుగారు, ఈ దత్తాత్రేయ స్వామి ఆలయం యొక్క విశిష్టత గురించి వివరిస్తారా?
ఇది శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయం 500 చరిత్ర కలిగినటువంటి దత్తాత్రేయ దేవాలయం. ఇది ఇక్కడ ఏంటంటే నృసింహ సరస్వతి, ఇంకా శ్రీధర్ స్వామి, ఇంకా దత్తగిరి మహారాజ్, చాలామంది గురువులు తపస్సు చేసిన ప్లేస్ అనమాట. ఇక్కడ వాళ్ళకేంటంటే నేనున్నా అని చెప్పి స్వామివారు వాళ్ళకు చెప్పిన నిదర్శనాలు ఉన్నాయన్నమాట అట్లా చాలా వరకు అట్లా అనమాట.
అలాగే ఇక్కడ ఏ ఏ రోజుల్లో భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు?
యాక్చువల్గా ఏంటంటమ్మా, గురువారం మెయిన్. గురువారం పొద్దున మార్నింగ్ స్వామివారికి 5:30కి అభిషేకం ఉంటుంది, 7:30కి మహారతి ఉంటుంది, మధ్యాహ్నం 12:30కి మహా నైవేద్యము, మహా అన్నప్రసాదం ఉంటుంది వచ్చిన భక్తులకు అందరికీ. ఇంకా సాయంత్రం 7 గంటలకి మహారతి ఉంటుంది. సో అట్లా అనమాట.
అంటే గురువారం గురువారమే అన్నదానం అనేది జరుగుతుందా లేకపోతే
పౌర్ణమి రోజు కూడా చేస్తాము. పౌర్ణమి రోజు కూడా అన్నప్రసాదం ఉంటుంది, సామూహికంగా సత్యనారాయణ వ్రతం ఉంటుంది. ఇంకా వచ్చిన భక్తులకు అందరికీ అర్చనలు, హారతులు అవి కామన్గా ఉంటాయి అన్నమాట అట్లా.
ఓకే, గురువారం అలాగే పౌర్ణమి రోజు కూడా అన్నదానం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఎలాంటి విశేషమైన పూజలు నిర్వహిస్తారు?
విశిష్ట అంటే మనం గురు పౌర్ణమి, దత్త జయంతి చాలా వైభవంగా చేస్తుంటాం అనమాట. ఆ రోజు వేలల్లో భక్తులు వస్తుంటారు, స్వామివారి ఆశీర్వాదం తీసుకొని వెళ్తూ ఉంటారు అనమాట. అన్ని పూజల్లో పాల్గొని అట్లా అనమాట.
ఓకే, సో మెయిన్ మంగళ గురువారము,
గురువారం మెయిన్ అనమాట. గురువారం ప్లస్ పౌర్ణమి, ఇంకా అమావాస్య.
అమావాస్య, ఈ 3 రోజులు మాత్రం తండోపతండాలుగా భక్తులందరూ వస్తారనమాట దర్శనానికి.
సో 3 రోజులు వస్తుంటారు అనమాట మన టెంపుల్కి అట్లా.
ఓకే, అలాగే ఇక్కడ హనుమంతుడి పాదుకలు కూడా ఉన్నాయి అని అన్నట్టు విన్నాము, అది కూడా నిజమే అంటారా?
ఉన్నాయి, కానీ ఏంటంటే అక్కడికి భక్తులు వెళ్ళలేరు అనమాట. కొంచెం అది అతి కష్టమైన ప్లేసు, అక్కడికి వెళ్ళడానికి ఎవరికి పర్మిషన్ ఇయ్యరు అనమాట. కొండ కింద లోపలికి ఉంటాయన్నమాట, అక్కడికి ఎవరికి వెళ్ళడానికి ఉండదు అనమాట అట్లా.
మెట్ల ద్వారా వచ్చేటప్పుడు అంటే మెట్ల కింద ఏదో రహస్య మార్గం ఉంది, ఇదివరకు రాజులందరూ కూడా రహస్య మార్గం ద్వారానే ప్రయాణాలు జరిపించే వాళ్ళు అని చెప్పి అంటూ ఉంటారు. అది కూడా నిజమే అంటారా?
అయితే నేను కూడా విన్నాను ఏంటంటే ఇక్కడ ఓ బావి ఉంటుండే, అందులో వాటర్ ఉంటుండే, అందులోకి వెళ్ళి రహస్య ద్వారం ఉండేనంట. నేను కూడా విన్నాను, మన చార్మినార్కి గోల్కొండ కోటకి వెళ్ళడానికి రహస్య ద్వారం ఉంటుండేనంట.
ఓకే. మరి దత్త చరిత్ర చదివేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అంటారు?
యాక్చువల్గా ఏంటంటే స్వామివారి గురుచరిత్ర పారాయణం చేస్తే దాని తత్ఫలితం వెంటనే కావాలి కాబట్టి మనం ఏం చేయాలంటే పొద్దున మార్నింగ్ తలస్నానం చేసి 7 రోజులు పారాయణం చేసుకోవాలి, సప్తాహ పారాయణం చేయాలి. పొద్దున మార్నింగ్ స్నానం చేసి స్వామివారి కలశం పెట్టుకొని ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పారాయణం చేయాలి. 7 రోజులు చేయాలి పారాయణం. రోజు కిందనే పడుకోవాలన్నమాట, మంచాల పైన పడుకోకూడదు.
ఓ, పడుకోకూడదు.
ఏకభోక్త అంటే ఒక్కసారే భోజనం చేయాలి, తర్వాత పారాయణం చేసుకోవాలన్నమాట. అట్లా 7 రోజులు నాన్ వెజ్ మధ్యాహ్నానికి దేనికి దూరంగా ఉండి చేసుకోవాలన్నమాట.
చాలా భక్తి శ్రద్ధలతో ఇవన్నీ పాటించి చేయాలన్నమాట.
భక్తి శ్రద్ధలు చేయాలన్నమాట.
అలాగే మన మెట్లకి కూడా చాలా మంది పసుపు కుంకుమలు అవన్నీ రాసారు, వచ్చేటప్పుడు చూశాను. అంటే అవి కోరిక.
వాళ్ళ మనసులో ఉన్న కోరికలు సిద్ధించాలని మెట్లకు పూజలు చేస్తారు. ఆ మెట్లకు పూజలు చేయడం వల్ల 100 రోజులు అనుకున్న 100 రోజులలో జరిగేది 50 రోజులలో అయిపోతుంది అట్లా అనమాట. తొందరగా మన మెట్లకు ఎన్నిసార్లు పూజ చేస్తే అంత తొందరగా సఫలీకృతం అయిపోతుంది అది అట్లా అనమాట.
ఓహో ఓహోహోహో. సో ఇక్కడున్న అన్ని మెట్లకి కూడా కోరిక తీరిన వాళ్ళు పూజ చేస్తారా? తీరాలి అనుకునే వాళ్ళు.
తీరాలని కూడా పూజ చేస్తారు, తీరాలనే పూజ చేస్తారు.
ఓహోహో.
యాక్చువల్గా తీరిన వాళ్ళు చేస్తారు, తీరాలని కూడా ఒక్కోళ్ళు 5-5 సార్లు 11 సార్లు అట్లా చేస్తుంటారు అనమాట.
ఓ
ఇంకా 5 పౌర్ణములు కానీ వచ్చినప్పుడు మెట్లకు పూజ చేసుకుంటూ వస్తారనమాట.
ఆహా.